ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము విభూతి యోగము. వక్తుమర్హస్య శేషేణ దివ్యా హ్యాత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. సమస్త లోకములయందును నీ దివ్య విభూతుల ద్వారా వ్యాపించి స్థితుడవైయున్నావు. మహామహితములైన ఆ దివ్య విభూతులను సంపూర్ణముగా తెలుపుటకు నీవే సమర్థుడవు. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. ఓ యోగీశ్వర, నిరంతరము చింతన చేయుచు నిన్ను ఏ విధముగా తెలుసుకొనగలను? హే భగవాన్, ఏ ఏ భావనములతో నా ద్వారా చింతన చేయదగిన వాడవు? నిన్ను నేను ఎట్లు చింతన చేయవలెను? విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కదతృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. ఓ జనార్దన, నీ యోగశక్తిని గూర్చియు నీ విభూతి వైభవములను గురించియు విస్తృతముగా ఇంకనూ తెలుపుము. ఏలనన నీ అమృతమయ వచనములను ఎంతగా విన్నను తనివి తీరుట లేదు అని అర్జునుల వారు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఇంకా ఇంకా చెప్పమని అడుగుచున్నారు. దానికి శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నారనమాట. శ్రీ భగవాన్ ఉవాచ హంత తే కథయిష్యామి దివ్యా హ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జునా, నీవు లెస్సగా పలికితివి. నా దివ్య విభూతుల విస్తృతికి అంతమే లేదు. వాటిలో ప్రధానమైన వాటిని కొన్నింటిని మాత్రము నీకు తెలుపుచున్నాను. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిచ్ఛ మధ్యం చ భూతానామంత ఏవ చ. ఓ అర్జున, సమస్త ప్రాణుల హృదయములందున్న ఆత్మను నేనే. సకల భూతముల ఆదియు మధ్యస్థితియు అంతము కూడా నేనే.
ఆదిత్యానామహం విష్ణు జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రానామహం శశి. అదితి యొక్క ద్వాదశ పుత్రులైన ఆదిత్యులలో విష్ణువును నేను, జ్యోతిర్మయ స్వరూపులలో నేను సూర్యుడను, నలభై తొమ్మిది మంది వాయుదేవతలలోని తేజమును నేను, నక్షత్రాధిపతి అయిన చంద్రుడను కూడా నేనే. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదములలో నేను సామవేదమును, దేవతలలో ఇంద్రుడను నేనే, ఇంద్రియములలో నేను మనస్సును, ప్రాణులలో చైతన్యమును నేను. రుద్రాణాం శంకరాచ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకచ్చాస్మి మేరు శిఖరినామహం. ఏకాదశ రుద్రులలో శంకరుడును నేనే, యక్షరాశులలో ధనాధిపతి అయిన కుబేరుడను నేనే, అష్టవసువులలో అగ్నిని, పర్వతములలో సుమేరు పర్వతమును నేను. పురోధసాం చ ముఖ్యం మా విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. పార్థ, పురోహితులలో ముఖ్యుడైన బృహస్పతిని నేనే, సేనాపతులలో కుమారస్వామిని, జలాశయములలో నేను సాగరుడను. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోసి స్థావరాణం హిమాలయః. మహర్షులలో భృగువును నేను, శబ్దములలో ఏకాక్షరమును అనగా ఓంకారమును నేను, యజ్ఞముల యందు జపయజ్ఞమును నేను, స్థావరములలో హిమాలయమును నేనే. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. వృక్షములలో నేను అశ్వత్థ వృక్షమును అనగా రావి చెట్టును నేనే. దేవర్షులలో నారదుడను, గంధర్వులలో నేను చిత్రరథుడను, సిద్ధులలో నేను కపిలమునిని. ఉచ్ఛైశ్రవసమస్వానాం విద్ధి మామామృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం.
అశ్వములలో పాలసముద్రము నుండి అమృతముతో పుట్టిన ఉచ్చై స్రవమును నేనే. భద్రగజములతో ఐరావతమును నేను. మనుష్యులలో ప్రభువును నేను. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజానచ్చాస్మి కందర్ప సర్పానామస్మి వాసుకిః. ఆయుధములలో వజ్రాయుధమును నేను. పాడి ఆవులలో కామధేనువును, శా శాస్త్రవిహిత రీతిలో సంతానోత్పత్తికి కారణమైన మన్మధుడను నేను. సర్పములలో వాసుకిని కూడా నేనే. అనంతాచ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృనామర్మ మర్యమాచాస్మి యమః సంయమతామహం. నాగజాతి వారిలో ఆదిశేషుడను, జలచరములకు అధిపతి అయిన వరుణుడును నేనే. పితరులలో ఆర్యముడను నేను. శాసకులలో యమధర్మరాజును నేను. ప్రహ్లాదచ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయచ్చ పక్షిణాం. దైత్యులలో నేను ప్రహ్లాదుడను, గణించువారిలో నేను కాలమును, మృగములలో మృగరాజును అయిన సింహ సింహమును నేను, పక్షులలో పక్షిరాజి అయిన గరుత్మంతుడును కూడా నేనే. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. తత్సత్. ఓం స్వస్తి.